అలాగే సుడిగాలి సుధీర్ అండి, అతనికి సాఫ్ట్వేర్ సుధీర్ అని సినిమా హిట్ అయింది.
అవును. ఆ!
అంటే అది ఎందుకు హిట్ అయిందని అడగచ్చు మీరు.
అవును.
సుధీర్ని రోజు మనం 3 ఛానల్స్ చూస్తున్నాం, జబర్దస్త్లు చూస్తున్నాం, లేదంటే ఇప్పుడు ఏదో మళ్ళీ కొత్తగా ఆహాలో చూస్తున్నాం, ఇంకో ఛానల్ వచ్చింది కదా జూనియర్స్, అది వస్తుంది.
ఆహాలో వస్తాను. అవును. హ్మ్. హ్మ్.
వీటిలో ఒక రోజు చూస్తున్నామండి. అటువంటిప్పుడు ఇతను కూడా ఏంటంటే వీళ్ళు మనకు ఒక పుల్లింగ్ ఉంది కదా అని వీళ్ళు ₹1 కోటి 2 కోట్లు చెప్తున్నారు రెమ్యునేషన్లో. వీళ్ళేమి 5,000 5 లక్షలు 10 లక్షలు ఇట్లా ₹1 కోటి కూడా చెప్తున్నారు.
2 కోట్లా? సుడిగాలి సుధీర్‌కి? కోటి రూపాయలు.
మేము ఒకసారి చదలవాడ శ్రీనివాస్ గారు ప్రొడ్యూసర్గా రేల నేశ్వర డైరెక్షన్లో సినిమా ప్లాన్ చేశారు.
హ్మ్.
దానికి నేనేం చెప్పానంటే ఈ అబ్బాయిని పెడతాం కంటే సుధీర్ని పెడితే బాగుంటుందని నేను సుధీర్తో మాట్లాడాను.
ఆ!
నేనే మీటింగ్ చేసి ఖర్చు చెప్పించాను. బాగుంది బాగుందని అన్నాడు. అతను ముందు రాల. కారణం ఏంటంటే ఒకటి రెమ్యునేషను, రెండోది ఏంటంటే వాళ్ళకి ఈ డైరెక్టర్లు కానీ ఇంకా అద్భుతంగా తీసే డైరెక్టర్లు కావాలి కోరికలు, అలాంటివి ఉన్నాయి.
ఓకే. ఓకే.
మొత్తం మీద రాలేదు. కాబట్టి టీవీ స్టార్స్ని టీవీలో కొలుస్తారు, అభిమానులు ఉంటారు, ప్రేక్షకులు ఉంటారు తప్ప థియేటర్ కొట్టడం చాలా కష్టం.
నియంతృత్వంతో ప్రజా ఉద్యమాలను ఆపగలరా? బెదిరింపులతో ప్రజా గొంతుకను నొక్కగలరా? తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం వెంటనే మీ లోకల్ ఆపరేటర్ను సంప్రదించండి.